నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు ప్రముఖ న్యూమరాలజిస్ట్ తనుష్క గారు మాట్లాడదాం నమస్కారం అండి నమస్కారం ఎలా స్టార్ట్ అయ్యింది క్రోధి అంతా మీకు చాలా చాలా బాగుండాలని మన స్ఫూర్తిగా కోరుకుంటున్నాను అయితే మీ దగ్గర ప్రొడిక్షన్ తీసుకున్న వారు ఒకరు తమ ఎక్స్పీరియన్స్ ని మంతో షేర్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు మాట్లాడదాం అండి హలో మా శోభనా ఒక నిమిషం బేసినా హలో హలో నమస్తే అండి నేను చెన్నై నుండి శోభన మాట్లాడుతాను చెప్పండి మీరు తనుష్క గారి దగ్గర ప్రొడక్షన్ తీసుకున్నారు అని వినటం జరిగింది అవును మ్యామ్ సో ఒకసారి మీ ఎక్స్పీరియన్స్ వుడ్ యు లైక్ టు షేర్ విత్ అస్ డెఫినెట్లీ మ్యామ్ యా చెప్పండి యాక్చువల్ గా తనుష్క మ్యామ్ వచ్చి మా లైఫ్ లో వచ్చి దేవుడే నేను చెప్తున్నాను ఎందుకంటే Eleven years, and I think in 2012, mm. uh, ten ten eleven years as 2012. ma'am, me my friend, brother, my cousin, ma'am. అప్పుడు నా లైఫ్ వచ్చి ఎట్టంటే టోటల్ రివర్స్ లో ఉంది మ్యామ్ వాళ్ళు ఎస్ మ్యామ్ వాళ్ళ ముట్టుందా వచ్చి అట్టనే ఒక మ్యాజిక్ మరి అయింది ఎట్టంటే అంటే నాకు ఏదో పోతేనో అంతదో క్లోజ్ లో ఉన్న మరి ఎట్లాంటి ప్రాబ్లమ్స్ లో ఉన్నారండి అప్పుడు అప్పుడు ఫ్రాంక్ గా చెప్పి నా పెళ్లిలో ఉండే అంతనే చెప్పేది ఏటంటే నా పెళ్లి టైమ్ లో వచ్చి నా ఫుల్ జువెల్ ధారిపోయింది జ్వెల్స్ ఆ దాంట్లో ఒక పెళ్లి కూతురికి ఎంత లైఫ్ లో పోయే ఇంట్లో ఎంత స్ట్రగుల్ ఉన్న దాని అవతల మా హస్బెండ్ కి జాబ్ లో కొంచెం ప్రాబ్లం వచ్చింది పెళ్ళి అవును పెళ్లి అయితే ఆయన ఆయన వచ్చి జెన్యున్ పర్సన్ వచ్చి నాకు అంత ఫ్లూయన్స్ గా రాదు చెప్పండి నేను అర్థం చేసుకుంటున్నాను నో ప్రాబ్లం చెప్పండి ఓకే అట్లా వచ్చి మా ఫ్రెండ్ మూలింగ్ కదా మ్యామ్ ని నేను కన్సల్ట్ చేసిన నేను అట్లా వచ్చి మ్యామ్ చెప్తున్నారు మీరు సారీ నెక్స్ట్ కాల్ ఒకటి సో కట్ చేసిన పర్వాలేదు సొల్యూషన్ ఇచ్చారు అప్పటి మారిందా ఎస్ అవునండి ఎందుకంటే మా ఫ్రెండ్ యాక్చువల్ గా అప్పుడు వచ్చి వాళ్ళు పూజ చేస్తా ఉన్నారు మ్యామ్ లింగ అట్టడా నాకు నమ్మకం వచ్చింది ఏమంటే ఆ అమ్మకు నిండా చాలా రోజులుగా పెళ్లి ట్రై చేస్తా ఉన్నారు ఇది కుదరనే లేదు మ్యామ్ ఇచ్చిన రెమెడీ మ్యాజిక్ మరియు నింది మ్యామ్ వచ్చి ఒక లెవెన్ డేస్ మీరు ఇది రెమెడీని ఫాలో చేయండి అట్టన్నారు చాలా ఇయర్ గా వాళ్ళకి నిండా కష్టం వచ్చింది ఏ కుదురు కుదరకుండానే ఉన్నింది కరెక్ట్ గా మ్యామ్ ఇచ్చిన డేట్ లో కన్ఫర్మ్ గా జరుగుతుంది అని చెప్తున్నారు కరెక్ట్ గా ఆ రోజు ఆ పిల్లకు మా ఫ్రెండ్ కి పెళ్లి కుదిరింది ఇప్పుడు యాక్చువల్ హ్యాపీగా ఉంది ఫ్యామిలీ రన్ చేస్తాం వెరీ గుడ్ వెరీ గుడ్ కూడా మీ పరిస్థితులు కూడా మారి ఇప్పటికీ హ్యాపీగా ఉన్నారా అవును ఎందుకు అది చెప్పిన దాంట్లో నాకు నమ్మకం ఇంకా ఎక్కువ వచ్చింది అవతల మ్యామ్ ధర కన్సల్ట్ చేసినప్పుడు టైం కొంచెం ఇదిగా ఉందిరా ఏం ప్రాబ్లం లేదు నేను చెప్పింది రెమెడీని ఫాలో చేయండి దేవుడి మొక్కండి అంత మంచి తురగ ఇది అది చేయండి అది చేయండి అట్టంతా మా సింపుల్ గా చెప్తున్నారు ఒక్కొక్కరు మన కన్ఫ్యూజ్ చేస్తారు అట్టంతా క్లియర్ గా డీటెయిల్ గా ఇదిదా నీ లైఫ్ లో జరిగింది ఈ టైమ్ లో ఇటుదా జరిగి ఉన్నాను ఏం ప్రాబ్లం లేదు నేను చెప్పింది అట్నే ఫాలో చేయమ్మా నీ లైఫ్ అట్నే జరుగున్నా నేను మ్యామ్ చెప్పింది అట్నే ఫాలో చేస్తా ఉన్నాను యాక్చువల్ గా మా చెన్నై లో టాప్ మోస్ట్ ఐటీ కంపెనీ మా హస్బెండ్ దీని ముందుగా ఎంట్రీ పోయినాడు అప్పుడు కుదర్లే అయితే మామ్ చెప్పిన పూజ చేస్తా ఉండేప్పుడే ఆ కంపెనీలో ఉండే కాల్ చేసి ఆయనకు జాబ్ దొరికింది అది కూడా చెప్పింది నాకు ఏం మాట్లాడేది తెలియకుండా లేదా ఇది దాని ఎట్టాది ఎక్స్ప్లెయిన్ చేసేది అంటే ఎట్టా ఎక్స్ప్లెయిన్ చేసేది నాకు తెలియలే బానే చెప్పారు మీరు అది కరెక్ట్ గా ఆయనకు జాబ్ దొరికింది ఆయన కూడా నమ్మలే యాక్చువల్ గా నేను అయితే నేను నమ్మిన నాకు దేవుడు ఉండడు మన వెనకాల అట్ట నేను తలచెప్పుడు ఆ క్రిటికల్ సిచ్యువేషన్ లా నాన్ నాకు దేవుడు లాగా ఉన్నాను నా లైఫ్ ఆమె చెప్పింది అట్టనే నేను ఫాలో చేసిన నిండా కష్టం అంతా యాషన్ మన జనరల్ గా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మెంబర్ అందరే ఫాలో చెయ్యొచ్చు అంత అందంగా చెప్తున్నారు చేంజ్ చేసి నా లైఫ్ ఇప్పుడు ఎవరైతే తలిచి ఉండరు ఆ స్టేజ్ లో ఉంది మీరు ఏదైతే అదే స్టేజ్ లో ఉన్నారు అంతే హ్యాపీగా అని చేంజ్ ఇప్పుడు మా హస్బెండ్ ఫారిన్ లో ఉన్నాడు నేను ఫారిన్ లో సెటిల్ అయిపోయినా ఇప్పుడు నాకు ఒక మా లైఫ్ లో ఒక క్రిటికల్ సిచ్యువేషన్ గా మ్యామ్ నంబర్ నేను మిస్ అయిపోయి మిస్టేజ్ చేసినాను అంటే చాలా ఇయర్ అయిపోయింది నంబర్ చేంజ్ అయిన వల్ల మిస్ అయిపోయింది ఎట్రా మ్యామ్ ని కాంటాక్ట్ చేసేది నేను చూస్తా ఉండేప్పుడు సరే మ్యామ్ నంబర్ నేమ్ వేస్ట్ చూస్తాం అనుష్క మ్యామ్ నేమ్ వేస్ట్ యూట్యూబ్ లో చూస్తా ఉండేప్పుడు నంబర్ దొరికింది నాకు ఏం రాదు మన ఎప్పుడంతా మన క్రిటికల్ స్టేజ్ లో ఉండేప్పుడు అది నాకు దొరికింది మ్యామ్ దానా అటన్ అది నాకు ఏం చెప్పేది నిజంగా మ్యాజిక్ గా నేను ఎప్పుడంతా మన క్రిటికల్ ఉండం మ్యామ్ వచ్చి మనకి అంటే ఇప్పుడు నాకు అంత క్రిటికల్ గా ఉనింది ఉంటేనో ఇలా దేవుడు ఉండరాడు అని అది టెన్ ఇయర్స్ అవత్లు ఎట్ట మ్యామ్ నేనే మాట్లాడుతున్నా నేను తల్లినే లేదు అయితే అంత ఎరేజ్ అయిపోయింది యాక్చువల్ గా నేను మామ్ చెన్నై జయా టీవీలో అప్పుడు ఒక ఇంటర్వ్యూ లో అప్పుడు చూసినా మా ఫ్రెండ్ మాకు ఇంట్రడ్యూస్ చేసింది మ్యామ్ ని తిరిగా నేను అదే అగైన్ యూట్యూబ్ ఛానల్ చూసి కాంటాక్ట్ చేసిన చాలా చాలా సంతోషం శోభన గారు మీ ఎక్స్పీరియన్స్ ని మీరు చెప్పేటటువంటి ఇంటెన్సిటీ నాకు అర్థమవుతుంది ఎట్లాంటి క్రిటికల్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు మేడం రావడం లైఫ్ లోకి చిన్న చిన్న స్మార్ట్ రెమెంట్స్ చేసుకుని దాని నుంచి బయటపడడం అనేది జరుగుతోంది అని చెప్పారు

మేడం అద్భుతం అసలు నిజంగా ఆ ఆమెకి ప్రాపర్ తమిళ వస్తుంది తమిళ వస్తుంది పాపం అయినప్పటికీ చెప్పాలి అన్న ఇది చూసారా అవును ఎలా అయినా చెప్పాలి మీ గురించి మీకు గ్రాటిట్యూడ్ ని చూపిస్తాను డెఫినెట్ గా యాక్చువల్ గా వాళ్ళ ఫ్రెండ్ ఫాలో అయిందని చూసినప్పుడు ఆమెకి ఏంటంటే టెన్ ఇయర్స్ కానీ ఆమెకు మ్యారేజ్ వేరే ప్రాబ్లం వచ్చింది సెకండ్ మ్యారేజ్ గురించి ప్లాన్ చేస్తున్నారు వాళ్ళ ఫ్రెండ్ కి బట్ అప్పుడు ఏంటంటే ఎంతో చూసినా సంబంధం సెట్ అవ్వాలి సో అప్పుడు వెంటనే ఏమైందంటే అమ్మాయికి పూజలు ఫాలో అయిన వెంటనే అయింది కాబట్టి వాళ్ళని చూసి వీళ్ళు ఫాలో అయ్యారు లైఫ్ లో ఫుల్ సెటిల్ అయిపోయారు ఫారెన్ లో ఉన్నారు చాలా వాళ్ళ హస్బెండ్ అయితే ఇప్పుడు రీసెంట్ గా వాళ్ళు ప్రాపర్టీ కొనుక్కోవాలనే దాని వల్ల వాళ్ళకి కొంచెం ప్రాబ్లమ్స్ వస్తుంది అనమాట ఎంత చూసినా ప్రాపర్టీ సెట్ అవ్వట్లేదు సో దాని గురించి ఇప్పుడు అప్రోచ్ అయ్యారు మళ్ళీ అప్రోచ్ అయ్యారు అదే అంటున్నారు కదా ఎప్పుడు క్రిటికల్ సిచ్యువేషన్ ఉంటే అప్పుడు మీరు ఎన్ని ఎంట్రీ అవును అన్ని ఉంది కానీ వాళ్ళకి ఓన్ హౌస్ లేదనే ఒక బాధ ఉంటాయి కదా అసలు ఇండియాలో ఉండాలి మనకు అందుకే వాళ్ళు వచ్చినప్పుడు సరే ఇవి చూసారు మళ్ళీ ఎట్లానో మేడం నెంబర్ తెలియాలి అసలు ఎంత ట్రై చేశారు వాళ్ళు మళ్ళీ యూట్యూబ్ లో చూసుకొని చాలా చాలా సంతోషం రివ్యూస్ అనేవి నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను ఒకరెవరైనా చెప్తే వాళ్ళ ఎక్స్పీరియన్స్ ని చెప్తే దాని ఇంపాక్ట్ మీ క్లయింట్స్ వాళ్ళ ఏదో పర్సనల్ లైఫ్ క్లైంట్స్ తెలిసేసుకోవాలన్న ఉద్దేశం కాదు ఎందుకంటే చాలా మందికి ఆడియన్స్ కి ఎవరి దగ్గరికి వెళ్ళాలి అనేది డెఫినెట్ గా ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది నాకు కూడా కాల్స్ వస్తూ ఉంటాయి అలాగే మీ క్లయింట్స్ ని అడగడానికి కారణం కూడా ఇదే చాలా చక్కగా వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ ని చెప్తూ ఉన్నారు తమిళ ఛానల్ చూసి అన్ని ఇయర్స్ బ్యాక్ చూపించుకున్న వాళ్ళు మళ్ళీ ఎంత ట్రై చేసి నమ్మ దొరికిందంటే వాళ్ళకి లక్ భగవంతు చాలా బ్యూటిఫుల్ గా తెలియజేశారు థ్యాంక్ యూ సో మచ్ అండి నమస్తే నమస్తే అమ్మా